సోమాజిగూడ క్లబ్లో తెలంగాణ రాష్ట్ర అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కమిటీ ఆధ్వర్యంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలపై రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల్ రాజేందర్ రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య హాజరై మాట్లాడారు ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే కార్మికుల కంటే బాధ్యతాయుతంగా ప్రభుత్వ శాఖల్లో ఔట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారని అన్నారు నిత్యం పని ఒత్తిడి తక్కువ వేతనాలతో సతమతమవుతున్న వారిని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాందే అని తెలిపారు మానవతా దృక్పథం కలిగిన ప్రభుత్వం వస్తే తమకు న్యాయం జరుగుతుందని ఏళ్ల తరబడి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు నిరీక్షిస్తున్నారని తెలిపారు అలాంటి వారి సమస్యలపై ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించి పరిష్కరించాలని డిమాండ్ చేశారు ఉద్యోగ నియామక ప్రక్రియ సమయంలో అవుట్సోర్సింగ్ పద్ధతిగా పనిచేస్తున్న వారికి అవకాశం కల్పించాలని కోరారు అన్ని డిపార్ట్మెంట్లలో అవుట్సోర్సింగ్ పేరట ఇరవై ఏళ్ళుగా ఇరవై ఐదు ఏళ్ళుగా విధులు నిర్వహిస్తూ ఉన్నారు వీళ్ళందరూ పిహెచ్డీలు చేసిన వాళ్ళు పీజీలు చేసిన వాళ్ళు తప్ప ఎవరు టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు కాదు వీళ్ళు వాళ్ళకి ఇచ్చేటువంటి జీతాలు కూడా నేరుగా డిపార్ట్మెంట్ ఇవ్వకుండా ఏజెన్సీలు మధ్యవర్తిగా ఉండి పే చేస్తూ ఉంటాయి ఇలా పదమూడు వేల రూపాయలు జీతం వచ్చినడానికి ఈపీఎఫ్ పిఎఫ్ ఈపీఎఫ్ తర్వాత ఈఎస్ఐ తర్వాత ఇలాంటి ఖర్చులు అన్నీ పోతే తొమ్మిది వేలు తొమ్మిది వేల రూపాయలు వస్తాయి అంటే ఈ పదమూడు వేల రూపాయలు జీతం చేసుకున్నటువంటి ఈ సామాన్యుడి మీద ఇన్ని రకాల కోతలు విధించి చేతికి వచ్చే తొమ్మిది వేల రూపాయలు ఇలా హైదరాబాద్ లాంటి నగరంలో ఇవాళ కనీసం ఒక రూమ్ ఇల్లి కిరాయి తీసుకుందామంటే కూడా ఫ్యామిలీ ఇల్లు కిరాయి తీసుకుందామంటే కూడా బస్తీలలో ఆరు వేల రూపాయలు ఉంటుంది కరెంటు బిల్లు నల్లా బిల్లు పాల బిల్లు పిల్లలకు ఫీజులు అంటే ఎంత దీనమైన బస్సులు బతుకుతుందో దాన్ని బట్టి అర్థం కావాలి ఇవాళ అడ్డా మీద కన్నా ఎనిమిది వందల రూపాయలు వెయ్యి రూపాయలు రోజువారీ కూలు వస్తుంది తప్ప ఇవాళ చదువుకున్నటువంటి వాళ్ళకు మాత్రం నాలుగు వందల రూపాయల కంటే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎంతో అంతకంటే ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు ఇవాళ వీళ్ళు ఏ మీటింగ్ అయితే ఈ ఔట్సోర్సింగ్ ఉద్యోగులు పెట్టుకొని ఇలా డిమాండ్ చేసిందో ఒకటో డిమాండు ఏ డిపార్ట్మెంట్ వల్ల పనిచేసే ఉద్యోగులు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆ డిపార్ట్మెంట్ను ఒక సో ఒక ఏజెన్సీని క్రియేట్ చేసుకొని ఇవన్నీ కూడా వాళ్ళే నేరుగా జీతాలు ఇచ్చి ఆదుకోవాలని ఒకటో డిమాండ్ రెండో డిమాండ్ ఏంటంటే ఇవాళ ప్రతి ఒక్కరు రాజకీయాల కోసం మేము వచ్చి రెండు లక్షల ఉద్యోగాలు నింపుతాం మూడు లక్షల ఉద్యోగాలు నింపుతామని చెప్తున్నారు సంతోషం నింపాల్సిందే కానీ ఎవరైతే ఇరవై ఏళ్ళుగా ఇరవై ఐదు ఏళ్ళుగా ఈ డిపార్ట్మెంట్లో పనిచేస్తారో నలభై ఐదు యాభై సంవత్సరాలు గడిచిపోతుందో మళ్ళీ నోటిఫికేషన్ పడ్డప్పటికీ కూడా ఉద్యోగానికి రాసుకునే అవకాశం ఉండదు అలాంటి వాళ్ళ విషయంలో ఏదైనా స్పెషల్ కన్సిడరేషన్ ఉండే ఆస్కారం ఉండాలి సంవత్సరానికి ఏదైనా మార్కులు కలపడం లేకపోతే యాభై ఏళ్ళ తర్వాత వాళ్ళని అట్లా వాళ్ళు డిస్టర్బ్ కాకుండా ఉండే పద్ధతితో ఇట్లాంటివి చేస్తూ ఉండాలి కానీ ఎక్కడ కూడా అట్లాంటి సేఫ్ గాడ్ లో పని పనిచేసే ఉద్యోగుల యొక్క ఆ గ్యా భద్రత అయితే ఉందో ఆ సేఫ్ గార్డ్స్ ఇక్కడ లేవు ఇవాళ నేను డిమాండ్ చేస్తున్నా వాళ్లకు నింపుతున్నప్పుడు పర్మనెంట్ ఉద్యోగాలు నింపుతున్నప్పుడు ఖచ్చితంగా నలభై ఐదు ఏళ్ళ కింద యాభై ఏళ్ళకుందా నోటిఫికేషన్ అప్పటి వరకు వాళ్ళకు ఈ సంవత్సరాలు రెండు మార్కుల మూడు మార్కుల కలిపి వాళ్ళని ఆదుకోవాలి ఎప్పుడైతే నోటిఫికేషన్లో యాభై సంవత్సరాలు దాటి నుండి ఎలిజిబుల్టీ అలాంటి వాళ్ళని ఇలా డిస్టర్బ్ చేయొద్దు వాళ్ళకి కాలేజ్ డిస్టర్బ్ చేసే ఆస్కారం ఉండదని రెండవది డిమాండ్ మూడో డిమాండ్ ఏంటంటే దీనికి కూడా ఇవాళ ఎవ్రీ మంత్ కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లలో గ్రాంట్స్ వస్తూ ఉంటాయి ఆరు నెలలకు ఒకసారి ఆరు గ్రాంట్ వచ్చినప్పుడే జీతం ఇస్తారు తప్ప ఎవ్రీ మంత్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి సోర్సింగ్ ఉద్యోగులు చిన్న ఉద్యోగులు కాబట్టి ఎవ్రీ మంత్ జీతం వచ్చేటువంటి ఆస్కారం ఉండాలంటే మూడోది నాలుగోది ఇవాళ ఎవడి కోపం వచ్చినా కూడా ఉద్యోగం తీసేసే నేపథ్యం అవుతుందో అలాంటిది లేకుండా ఇవాళ ఏజెన్సీల కోపం వచ్చినా వాళ్ళు తీసేస్తాడు వాడికి ఇవ్వడానికి ఇంకో రెండు లక్షలు మూడు లక్షలు మళ్ళీ ఇచ్చి జైలు అవుతా అన్నాడు మళ్ళీ ఈయన తీసేసి తీసి పెట్టుకునే అది ఏజెన్సీలను రద్దు చేసి వీళ్ళకు ఉద్యోగ భద్రత ఇవ్వాలనేది మూడో డిమాండ్ చేస్తున్నా నాలుగోది వీళ్ళకు ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ అదేవిధంగా హెల్త్ హెల్త్ కార్డు కానీ హెల్త్ కార్డు కానీ ఇవన్నీ రెగ్యులర్గా ఇచ్చేటువంటి ఏర్పాటు చేయాలి వీళ్ళు కూడా బిలో పావర్టీ లైన్ ఇవాళ ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఉన్నట్టున్నది ఇవాళ పెరిగిన ధరల ప్రకారంగా మొత్తం స్టాండర్ఫ్ లివింగ్ ప్రకారంగా వాళ్ళందరూ కూడా బిలో పావర్టీ లైన్ కింద వస్తారు కాబట్టి వాళ్ళకి అన్ని పేదోళ్ళకి ఇచ్చేటువంటి అన్ని రకాల సౌకర్యాలను ఈ ఉద్యోగులకు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను ఉద్యోగ ఉద్యోగాల భర్తీ జరుగుతుందని చెప్పి ఆశపడ్డ నిరుద్యోగులకి ఆడి ఆశ మిగిలింది ప్రగల్భాలు చాలా పలుకుతారు మీకు ఎందుకు తొందర నాకు ఓటు వేయండి నన్ను ముఖ్యమంత్రిని చేయండి నేను ఉద్యోగ క్యాలెండర్ని ప్రకటిస్తా సంవత్సరం లోపే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పాడు రెండు లక్షల ఉద్యోగాల భర్తీ దేవుడేరు ఇచ్చిన పదకొండు వేల ఉద్యోగాలు టీచర్లే కావచ్చు ఇంకొక రెండు వేలు మూడు వేల ఉద్యోగాలు గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఏమేమి ఉన్నాయో అన్ని అన్ని కలితే కూడా పదమూడు పదిహేను వేల ఉద్యోగాలు కావు వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే ఇవాళ రెండు లక్షల ఉద్యోగాలు కాదు కానీ ఈ ఇచ్చిన పద్నాలుగు వేలు పదిహేను వేల ఉద్యోగాలకు అందరిని రాసుకోవాలి కాబట్టి మాకు ప్రిపేర్ కావడానికి ఎగ్జామ్కు ఎగ్జామ్ మధ్య ఒక వన్ మంత్ టూ మంత్స్ గ్యాప్ ఉండాలని కేంద్ర ప్రభుత్వ పరంగా ఉండేటువంటి ఏ ఉద్యోగాలు అయితే నోటిఫికేషన్ వాటికి కూడా విఘాతం కలగని పద్ధతుల పట్ల నియామకం చేయాలని ఎందుకంటే ఆర్ఆర్బి అని బ్యాంకింగ్ సెక్టార్లో కావచ్చు పబ్లిక్ సెక్టార్లో కావచ్చు కేంద్ర ప్రభుత్వ రంగంలో కావచ్చు ఎక్కడ ఉద్యోగం పడ్డా కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా ఉండేటువంటి నోటిఫికేషన్లు కావచ్చు రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఉండే నోటిఫికేషన్ కావచ్చు ఎక్కడ కూడా ఓవర్ ల్యాప్ కాకుండా ఉండే పద్ధతిలో కూడా నియామకం చేయమని చెప్పి వాళ్ళు ఆందోళన చేస్తే గొడ్లను కొట్టినట్టు కొట్టుడు వాళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టుడు వాళ్ళని హింస పెట్టుడు చివరికి వాళ్ళ మీద అభండమేందంటే ఇలా కోచింగ్ సెంటర్లలో డబ్బులు ఇస్తే ఇలా పేరోల్స్ మీద ఉద్యమాలు అడుతారని చెప్పేట అవమానకరమైన మాట ముఖ్యమంత్రి గారిని మాట్లాడితే కంచే చేరును మేసినట్టుగా కంచే చీరకు చెప్తే ఎవడు చేస్తాడు ఇవాళ ప్రభుత్వం బేజ్ జరగబోద్దు ఇట్లా కేసీఆర్ కూడా బేజ్జాలకపోతే ఏమైపోయిందో మీకు అర్థం కావాలి ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజల కోసమే మనం పని పనిచేయాలి తప్ప ఏదో మన